బొప్పాయి ముక్కల్లో కొద్దిగా నిమ్మరసం కలిపి తీసుకుంటే ఏమవుతుందో తెలుసా? బొప్పాయిని నేరుగా అలాగే తీసుకునే కంటే కొద్దిగా నిమ్మరసం మిక్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు రెట్టింపవుతాయి. 3 చెంచాల బొప్పాయి జ్యూస్లో 1 టేబుల్ స్పూన్ Lemon Juice కలిపి బాగా మిక్స్ చేయాలి. తరువాత దీన్ని తాగడం వల్ల ఆరోగ్యానికి మెరుగైన ప్రయోజనాలను అందిస్తుంది. బొప్పాయి నిమ్మరసం కాంబినేషన్ డ్రింక్ను ప్రతిరోజు ఉదయం పరగడుపున తీసుకోవడం వల్ల చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది శరీరంలో వివిధ అవయవాల మీద ప్రత్యేకంగా పనిచేయడంతో పాటు వాటి ఆరోగ్యానికి రక్షణ కల్పిస్తుంది. ఈ రెండింటి మిశ్రమం శరీరంలో కొన్ని ఎలిమెంట్స్ను ప్రత్యేకంగా ట్రీట్ చేస్తుంది. మరి ఈ రెండింటి కాంబినేషన్ డ్రింక్లో ఉండే అమేజింగ్ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. హార్ట్ డిసీజ్ను నివారిస్తుంది. బొప్పాయి నిమ్మరసం రెండింటిలో విటమిన్ సి, బి మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి బ్లడ్ సర్క్యులేషన్ను మెరుగుపరుస్తాయి, బ్లడ్ ఫ్యాట్ లెవెల్స్ను నివారిస్తాయి. ముఖ్యంగా హార్టుకు సంబంధించిన అథెరోస్క్లెరోసిస్, కార్డియోవాస్కులర్ డిసీజెస్ను నివారిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. బొప్పాయి జ్యూస్ నిమ్మరసం కాంబినేషన్ డ్రింక్లో విటమిన్స్, మినరల్స్, ఫోలేట్, పొటాషియం మొదలగునవి అధికంగా ఉన్నాయి. ఇవి మన శరీరానికి అవసరమయ్యే న్యూట్రియంట్స్ను పుష్కలంగా అందిస్తాయి. దాంతో వ్యాధి నిరోధక శక్తి స్ట్రాంగ్గా మారుతుంది. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. బొప్పాయి నిమ్మరసం కాంబినేషన్ డ్రింక్లో ఉండే బీటా కెరోటిన్ మరియు విటమిన్స్ పేగుల్లో హెల్దీ బ్యాక్టీరియాను ఉత్పత్తి చేస్తుంది. అసిడిటీ లెవెల్స్ను తగ్గిస్తుంది. దాంతో జీర్ణశక్తి పెరుగుతుంది. క్యాన్సర్ను నివారిస్తుంది. బొప్పాయి మరియు నిమ్మరసం కాంబినేషన్ డ్రింక్ క్యాన్సర్ కణాల మీద పోరాడుతుంది. క్యాన్సర్ను నివారిస్తుంది. ముఖ్యంగా కొలన్, ప్రోస్టేట్, బ్లడ్ క్యాన్సర్లను నివారిస్తుంది. ఇది శరీరాన్ని డీటాక్సిఫై చేస్తుంది. శరీరంలో చలనం లేని కణాలు, డెడ్ సెల్స్ను తొలగిస్తుంది. ఆర్థరైటిస్ను నివారిస్తుంది. బొప్పాయి మరియు నిమ్మరసంలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది, వాపు తగ్గిస్తుంది. జాయింట్ పెయిన్, తలనొప్పి మరియు ఆర్థరైటిస్ నొప్పులు నివారించడంలో గ్రేట్గా సహాయపడుతుంది. ఈ హెల్తీ డ్రింక్ కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఈ కాంబినేషన్ డ్రింక్లో ఉండే విటమిన్ ఏ మరియు విటమిన్ సిలు ఆప్టిక్ లెవెల్స్ను పెంచుతుంది. ఇది కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో గ్రేట్గా సహాయపడుతుంది.